Hello everyone, welcome back to Alignalyf. So ఈ కేక్ వచ్చి ఆహ్, మొన్న మ్, మాది మా హస్బెండ్ది ఫోర్త్ యానివర్సరీ అనమాట. సో దానికోసం చేయించుకున్న కేక్. అండ్ ఇక్కడ మీరు వీడియోలో ఏదైతే చూస్తున్నారో ఇది ఆహ్, నేను జనరల్గా చెప్తుంటాను కదా, మా ఆపోజిట్ హోమ్ సిస్టర్ లెక్క అని, తను గిఫ్ట్ చేసిందనమాట. సో మీ అందరికీ తెలుసు కదా నాకు కృష్ణయ్య అంటే ఇష్టమని. సో తను ఎప్పటి నుంచో చూస్తుందట ఇలా సెట్ అయ్యేవి ఎలా ఉంటుంది అని చెప్పి. బట్ స్టిల్ బాగా వస్తుందా రాదా అన్న డౌట్తో పెట్టింది. బట్ లేదు, నేనే యాక్చువల్లీ ఓపెన్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ, ఇది తను డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ పేజ్లోంచే తీసుకుంది, సిల్బెరీ అని చెప్పి. ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీరు చూస్తున్నారు కదా, సో అది ఫ్లూట్ తోటి అది మనకి పికాక్ ఫెదర్ లాగా అనమాట. అందుకే నాకు చాలా నచ్చింది. సో మీరు కూడా ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.